ఆమె భారతమ్మ కదూ. రచన పొత్తూరి సీతారామరాజు గారు. చదువుతున్నది ఎస్ టి కె Sireesha. ఫ్లైట్ దిగి కారులో ఇంటికి బయలుదేరాను. అమెరికా వెళ్ళి నాలుగేళ్లవుతోంది. తనకు ఇష్టం లేని పెళ్లి చేసుకున్నానని నాతో మాట్లాడడం మానేసింది అమ్మ. ఫోన్లో ఎన్నిసార్లు అన్నయ్యని అడిగినా నీతో మాట్లాడడం అమ్మకి ఇష్టం లేదనేవాడు. నేనిప్పుడు ప్రెగ్నెంట్ని అన్న వార్త డైరెక్ట్గా వచ్చి అమ్మకు చెప్తే నన్ను క్షమించి నాతో మాట్లాడుతుంది. అందుకే అన్నయ్యతో చెప్పా పెట్టకుండా బయలుదేరాను. విశాఖపట్నం చావులమదుం దగ్గర ట్రాఫిక్ సిగ్నల్ పడ్డంతో కారు ఆగింది. రోడ్డు పక్కన ఒంటి మీద ఏ బట్టలు లేని ఓ స్త్రీమూర్తి కనిపించేసరికి నా మనసు చెలించింది. ఆమె అటు తిరిగి పడుకుని ఉంది. కొంతమంది ఆకతాయి కుర్రాళ్లు రాళ్లతో కొడుతున్నారు. నిన్ననే కదా నగ్నదేహాల ఊరేగింపులు జరిగితే నడి రోడ్డు మీద ఎవరూ పట్టించుకొని వైనం నన్ను వెక్కిరించింది. జనాల వైపు చూశాను. అయ్యో, ఎవరైనా చేరతీస్తే బాగుండు అనుకుంటున్నారు అంతా. ఎందుకో అనుమానం వచ్చి మళ్ళీ వెనక్కి తిరిగి చూశాను. అలా అనుకునే వాళ్లల్లో ముందుగా నాకు నేను కనపడ్డాను. వెంటనే వాళ్లల్లో ఒకరిగా ఉన్న నేను బయటకు వచ్చి నాలో నేను ప్రశ్నించుకున్నాను. అడవి కూడా ఆకు కప్పుకొని ఉంటుందే, ఎవరు ఈమెను ఇలా వదిలేశారు? అదే మన అమ్మను నలుగురు నడిచే దారిలో ఇలా నగ్నంగా చూడగలమా? ఆమెను చేరతీసి ఇంటికి తీసుకెళ్తే అమ్మ చాలా సంతోషిస్తుంది అనుకుంటూ సూట్ కేసులో చేతికందిన చీరను తీశాను. ఆశ్చర్యమేసింది. ఆ చీర అమ్మ నాకు ఉద్యోగం వచ్చినప్పుడు గిఫ్ట్గా ఇచ్చింది. దాన్ని తీసుకుని ఆమె వైపు నడిచాను. తల్లి ఆస్తి రాయించుకుని ఇంట్లోంచి తరిమేశాడట అని ఎవరో అనుకుంటూ వెళుతున్నారు. కుర్రాళ్ళు రాళ్లు విసరడంతో ఆచ్ఛాదన లేని ఆమె నడుముకి గాయమయ్యి రక్తం కారుతోంది. నా కళ్ళు కాస్త చెమ్మగిల్లాయి. వెంటనే నా చేతిలోని చీర తీసి ఆమె మీద పరిచి కుర్రాళ్ల వైపు తిరిగి గట్టిగా కసిరి ఆమెని నా వైపు తిప్పాను. అంతే, కళ్ళల్లో నీళ్లు సుడులు తిరిగి కుంభవృష్టిలా ఆమె మొహం మీద పడ్డాయి. ఆమె కళ్ళు తెరిచి చూసింది. వెనుక నుంచి ఎవరో అంటున్నారు, ఆమె భారతమ్మ కదూ అని. కాదు, మా అమ్మ అంటూ గబగబా నా చీర కొంగు ఆమె భుజాల చుట్టూ కప్పుతూ గుండెలకి హత్తుకున్నాను. తడబడుతున్న గొంతుతో, వణుకుతున్న పెదాలతో వచ్చావా ప్రగతి అంది అమ్మ. సమాప్తం.
ఆమె భారతమ్మ కదూ కథ విన్నారు. మళ్ళీ మంచి కథతో కలుద్దాం.